Hello my dear friends, welcome to Shannu's vlog. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే టమాటో ఆమ్లెట్ కర్రీ అయితే చేస్తున్నాను. టమాటో ఆమ్లెట్ కర్రీ చేయడం కోసం ఇక్కడ నేనైతే ముప్పావు కిలో టమాటాలను అయితే తీసుకొని వాటర్లో వేసి మంచిగా వాష్ చేసుకొని అయితే కట్ చేసుకుంటున్నాను. ఫ్రిడ్జ్లో నుండి తీసిన వెంటనే మనమైతే టమాటాలను అయితే కట్ చేసుకోకూడదు. కొంచెం అవి రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత కర్రీ అయితే చేసుకోవాలి. టమాటాలని బయట కూడా పెట్టచ్చు, కానీ నేను వన్ వీక్ ఒకసారి అయితే కూరగాయలు తెచ్చుకుంటాం కదా, అందుకనే ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటాను. ఫ్రిడ్జ్లో నుండి తీసిన వెంటనే అయితే వండుకోకూడదు. కొద్దిసేపు అయిన తర్వాత అయితే కట్ చేసుకున్నాను. ఇలానే అన్ని టమాటాలు అయితే కట్ చేసుకున్నాను. అలాగే ఒక పెద్ద ఉల్లిగడ్డ, నాలుగైదు పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకొని ఉంచుకున్నాను. ఇక్కడ సిక్స్ ఎగ్స్ అయితే తీసుకున్నాను నేను ఆమ్లెట్ వేయడానికి. ఇవి Anganwadi నుండి తీసుకొచ్చిన ఎగ్స్. ఇవి చూడ్డానికి చిన్న చిన్నగా అయితే ఉంటాయి. మనం బయట తీసుకున్నట్టయితే ఉండే, షాప్లో తీసుకున్నట్టు పెద్దగా అయితే ఉండే ఎగ్స్ చిన్న చిన్నగా అయితే ఉంటాయి. ఇవి తీసుకొచ్చిన వెంటనే మనం వాడుకోవాలి, లేదంటే త్వరగా అయితే ఖరాబ్ అయిపోతాయి. ఇక్కడ నేను ఆమ్లెట్ వేయడానికి అయితే ఒక బౌల్లో అయితే ఇవి వేసుకొని మంచిగా బీట్ చేసుకోవాలి. మనం ఎప్పుడు ఆమ్లెట్ వేసినా కూడా మంచిగా బీట్ చేసుకుంటే ఆమ్లెట్ అనేది ప్లఫీ ప్లఫీగా అయితే వస్తుంది. ఇలా మంచిగా బీట్ చేసుకున్నాక ఇందులో హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను టేస్ట్ కోసం. ఇందులో మనం ఏ మసాలాలు అయితే యాడ్ చేయకూడదు, మనం కర్రీ చేసేటప్పుడు అయితే అందులో వేసుకోవాలి. ఇప్పుడు మనం ఎందులో అయితే కర్రీ చేస్తామో ఆ కడాయిని అయితే స్టవ్ పైన పెట్టి అందులో ఆయిల్ అయితే వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం మిక్స్ చేసుకున్న ఈ ఆమ్ ఆమ్లెట్ బ్యాటర్ అయితే, ఎగ్ బ్యాటర్ అయితే వేసుకొని ఒక పెద్ద ఆమ్లెట్ లా అయితే వేసుకోవాలి. ఇది మంచిగా కుక్ అయిన తర్వాత టర్న్ చేసుకొని మనం ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ట్రయాంగిల్ షేప్లో అయితే కట్ చేసుకున్నాను. ఇలా ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర అయితే వేసుకోవాలి, ఒక హాఫ్ టీ స్పూన్ అంతా.
ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు అయితే మంచిగా కలుపుకోవాలి. ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు అయితే వేసుకోవాలి. మీరు ఉండేదే ముగ్గురు, తినేదే ముగ్గురు, ఇన్ని టమాటాలు ఇన్ని ఎగ్స్ వేసి చేస్తుంది అనుకోకండి. ఇక మా హస్బెండ్ మా పాప అయితే టిఫిన్స్ తీసుకెళ్తారు కదా, కొంచెం కర్రీ అయితే ఎక్కువనే పెడతాను నేను, అందుకనే ఎక్కువ క్వాంటిటీలో అయితే చేస్తున్నాను. ఇక కొంచెం మిగిలితే నైట్ కూడా తినేస్తాం మేము, అందుకే ఒకేసారి అయితే కర్రీ అయితే చేస్తున్నాను. ఇవి టమాటాలు కొంచెం ఉడికిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు ఉప్పు అయితే వేసుకున్నాను నేను. ఉప్పు వేయడం వల్ల టమాటాలు అనేవి త్వరగా ఉడికిపోతాయి. మనం ఆమ్లెట్లో వేసుకోవాలి ఉప్పు, టమాటాలో కూడా వేసుకోవాలి. టేస్ట్ చూసుకొని అయితే వేసుకోండి. ఈ టమాటాలు మంచిగా ఉడికిన తర్వాత ఒక టూ టీ స్పూన్ కారం అయితే వేసుకోవాలి. కారం కూడా కొంచెం ఉడికిన తర్వాత మనం వేసి పెట్టుకున్న ఆమ్లెట్ అయితే వేసుకొని ఇక లిడ్ అయితే క్లోజ్ చేసి లిడ్ పైన కొన్ని వాటర్ అయితే వేసి సిమ్లో పెట్టి అయితే ఒక టెన్ మినిట్స్ అయితే వదిలేయాలి. మనం టమాటాలో వాటర్ వేయకుండానే ఈ కర్రీ అనేది చేసుకోవాలి. వాటర్ వేసి చేసుకుంటే కొంచెం నీసు వాసనలా అయితే వస్తుంది, అందుకనే పైన అయితే వాటర్ పెట్టి వదిలేయాలి. అప్పుడే మనకి మంచిగా కుక్ అవుతుంది. మనం ఆమ్లెట్ వేసే ప్లేస్లో డైరెక్ట్ ఎగ్స్ కూడా కొట్టి వేసుకోవచ్చు, కానీ అలా అయితే మా ఇంట్లో అయితే తినరు, అందుకనే ఆమ్లెట్ వేసి అయితే చేస్తున్నాను. మంచిగా ఉడికిన తర్వాత ఇందులోనే వన్ టీ స్పూన్ ధనియా పౌడర్, ఫైనల్గా అయితే కొత్తిమీర అయితే వేసుకొని ఒక టెన్ మినిట్స్ అయితే సిమ్లో కుక్ చేసుకున్నాను. అంతే ఫ్రెండ్స్, మన టమాటో ఆమ్లెట్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you.